Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and rain information రెండు కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 24వ తేదీ జూలై నెల 2025 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది పెరిగింది అని చెప్పొచ్చండి. అండ్ వర్షాలు అయితే పడుతున్నాయి, బట్ యూజ్ అయ్యే వర్షం ఏమాత్రం కాదనమాట. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు మా విలేజ్లో సో వర్షం లేక చెట్లు ఎండిపోతున్నాయి అనే సిచ్యువేషన్లో ఉన్నారు. సో అంటే వర్షం ఎంత మాత్రం పడుతుందో మీకు అర్థమై ఉంటుంది. సో అవసరం లేని చోట పడుతుంది వర్షం, అవసరమైన చోట అస్సలు పడడం లేదనమాట. సో ఓకే, ఇక ఒక విలేజ్లో పడుతుంటే ఇంకొక విలేజ్లో పడడం లేదు. సో ఇది సిచ్యువేషన్, వర్షం సిచ్యువేషన్ అనమాట అనంతపురంలో. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 2 లక్షల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 2 lakhs plus boxes వచ్చింది టోటల్ టమాటా స్టాక్ ఈరోజు. సో ఓకేనండి, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అనంతపురంలో కేవలం 15 కేజీల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. Thank you.